హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to trending vlog. నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు ఒక కొత్త విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ముందుకైతే వచ్చేసా. ఈ శ్రావణ మాసంలో వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇలా ఇస్తున్నారా? అస్సలు ఇలా వద్దు, నేను ఒకటి చూపిస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాగా తాంబూలం తీసుకున్న వాళ్ళు సంతోషంగా తీసుకుంటారు. ఇదిగోండి, నేనైతే డిజైనర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నా. మీరు మీ దగ్గర ఏ బ్లౌజ్ పీస్ ఉన్నా తీసుకోవచ్చు, నార్మల్ బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు. నే వస్తుంది. మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ని సమానంగా పరుచుకుని దాన్ని రెండు సమానంగా రెండు వైపులా మర్చుకోవాలి. రెండు సమానంగా వస్తేనే నీట్గా వస్తుంది. ఇది చాలా సింపుల్గా అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, నేనైతే అలా సమానంగా మర్చుకున్నాను. తర్వాత రెండు కలిపి ఇంకొక మడత అయితే వేయాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత మనం గాజులు ఇస్తాము కదా, మూడు అటువైపు నుంచి మూడు ఇటువైపు నుంచి గాజులు పెట్టాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ గాజుల లోపలికి నేను బ్లౌజ్ పీస్ అయితే లోపలికి మడిచేసాను. మనం తాంబూలం ఏదైతే ఇస్తామో తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, పువ్వులు, పండు పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా గాజుల్ని అటువైపు ఇటువైపు పట్టుకుని పైకి పట్టుకుంటే కలిపి ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా అయితే వస్తుంది. ఆల్మోస్ట్ తాంబూలం అయితే అయిపోయింది. ఇంకొక స్టెప్ అయితే మిగిలింది. అదేంటంటే నేను ఇక్కడ దారాన్ని 5 పోగులుగా పోసి పెట్టుకున్నాను. ఆ దారాన్ని దానికి టై చేస్తున్నాను. ఇది ఎందుకంటే ఆ తాడుని పుస్తలు మార్చుకోవడానికి వాడతారు. ఫైనల్గా తాంబూలం రెడీ అయ్యాక చాలా యూనిక్గా ఉంది. తాంబూలం తీసుకునే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేస్తారు అండ్ అలాగే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఐడియా మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా, యూస్ఫుల్ అని కూడా అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to my channel.